ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, కానీ నలభై నాలుగు రోజుల పాటు వరుసగా మన ఇంట్లోనే అన్నమాట ఈ విధంగా ఆచరిస్తే యథార్థంగా దురదృష్టం తొలగిపోతుంది, అదృష్టం మన వెంటే ఉంటుంది. దానికల్లా చేయాల్సింది మన ఇంట్లో చక్కగా దీపారాధన అనేది ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయండి నాన్న. ఒక ఐదు ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపారాధన చేసి, ఆ దీపారాధన వెలుగుతున్నప్పుడు ఆ ఆవు నెయ్యి అందులోనే చిన్న బెల్లం ముక్క, ఒక యాలక్కాయ, ఒక లవంగం కూడా వేసించండి, అందులో వేయండి. నెగటివ్ పోతుంది. దానివల్ల ఏంటయ్యా అనంటే దారిద్ర్యం తొలగిపోతుంది, దరిద్రం పోయి అదృష్టం పడుతుంది. ఆ వెంటనే ఏం చేయాలి, పదకొండు అగరబత్తులు, ఊది కడ్డీలు అంటాము, అగరబత్తులు పదకొండు అగరబత్తుల్ని మీ సమీపంలో మీ దగ్గరలో ఏదైనా దేవాలయం ఉండి ఉంటే ఆ గుడికి వెళ్ళి అక్కడ పదకొండు అగరబత్తులు వెలిగించి రండి. పదకొండు అగరబత్తుల్ని తీసుకుని వెళ్ళి అక్కడ ఆ గుడిలో వెలిగించేసి అక్కడే గుచ్చేసి అక్కడే పెట్టి రండి. మీరు నలభై నాలుగు రోజుల పాటు ఈ విధంగానే మీరు ఆచరించండి నాన్న. నలభై నాలుగు రోజుల పాటు చేయండి. యథార్థంగా అమ్మవారి దయ వల్ల నెగటివ్ అనేది పోతుంది, పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. ఇంకా ఇంకా ఏమైనా సరే మాకు సమస్యలు ఉన్నాయమ్మా అనుకుంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవటానికి ప్రయత్నం చేయండి నాన్న. చాలామంది కూడా యూట్యూబ్ ఛానల్ చూసాము అని చెప్పేసి కాల్ చేస్తున్నారు. కాల్ చేసి వారికి సమస్యలు ఉంటాయి సహజంగా, కానీ మీరు ఎప్పుడు కాల్ చేసినా మా వాళ్ళు లిఫ్ట్ చేస్తారు తప్ప నేను డైరెక్ట్గా లిఫ్ట్ చేయటం అనేది ఉండదు. కేవలం అపాయింట్మెంట్ కోసం సంప్రదించే నెంబర్లు మాత్రమే అవన్నీ కూడా. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. హైదరాబాదు చిక్కడపల్లిలో అందుబాటులో ఉంటాను. లేదమ్మా మేము వేరే ఊర్లో ఉంటాము, వైజాగ్ ఉంటాము, బెంగళూరు ఉంటాము, నెల్లూరులో ఉంటాము, ఇలా చాలామంది కూడా మరి వేరు వేరు ఊర్లలో వాడు ఉంటారు. వాళ్ళకైతే ఫోన్ అపాయింట్మెంట్ అనేది కూడా ఒక పద్ధతి ఉంటుంది. ఫోన్ అపాయింట్మెంట్ అనగానే డైరెక్ట్గా ఫోన్లో మాట్లాడడం కదా, దానికి కూడా పద్ధతి ఏంటి అనేది మీరు దయచేసి కాల్ చేసి కనుక్కోండి నాన్నమ్మ, వాళ్ళు చెప్తారు. రోజు చాలామంది కూడా కాల్ చేసి డైరెక్ట్గా సమస్య చెప్పుకుంటూ వెళుతున్నారట. అలా సంప్రదించే నెంబర్లు అయితే కాదు నాన్న, అవి అపాయింట్మెంట్ కోసం సంప్రదించే నెంబర్లు. ఆ నెంబర్లన్నీ కూడా నాకు ముందుగానే ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని ఇక్కడ కలుస్తారు. అది ప్రిన్సిపల్, ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాల నుంచి కూడా అలాగే ఉంది. అమ్మవారి దయ వల్ల ఎటువంటి సమస్యకైనా చక్కని పరిష్కారం అనేది తెలియచేయటం జరుగుతుంది నాన్న. పరిష్కారం లేని సమస్య అనేది ఉండదు. భయపడద్దు, బాధపడద్దు. ప్రతి సమస్యకి ఒక సొల్యూషన్ అనేది ఉంటుంది తల్లి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.